Atchutapuram ఘటనలో చంద్రబాబు ప్రభుత్వం వ్యవహరించిన తీరు బాధాకరమని మాజీ సీఎం జగన్ పేర్కొన్నారు. ఈ ఘటనలో గాయపడి చికిత్స పొందుతున్న వారిని జగన్ పరామర్శించారు. Atchutapuram ఘటనలో బాధిత కుటుంబాలకు పరిహారం చెల్లింపులో ఆలస్యం జరిగితే బాధితుల పక్షాన వైసీపీ పోరాడుతుందని చెప్పారు. వారి కోసం తానే స్వయంగా ధర్నాకు వస్తానని జగన్ హెచ్చరించారు. ఈ ఘటనలో ప్రభుత్వ తీరు సరికాదని వ్యాఖ్యానించారు. Atchutapuram ఘటనలో ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించిందని మాజీ సీఎం జగన్ ఆరోపించారు. కార్మిక శాఖ మంత్రి కూడా తన దగ్గర ప్రమాద వివరాలు లేవన్నారని చెప్పుకొచ్చారు. ఎంతమంది చనిపోయారో తెలియదన్నారు. ఘటనా స్థలానికి అంబులెన్సులు కూడా రాని పరిస్థితి నెలకొందని పేర్కొన్నారు. బాధితుల్ని కంపెనీ బస్సుల్లో తీసుకొచ్చారని జగన్ వివరించారు. తమ హయాంలో ఇలాంటి ఘటనే జరిగిందని గుర్తు చేసుకున్నారు. కోవిడ్ సమయంలో ఎల్జీ పాలిమర్స్లో ఘటన జరిగితే 24 గంటల్లో పరిహారం ఇప్పించామని జగన్ చెప్పారు. నాడు ప్రమాదం జరిగిన వెంటనే ప్రభుత్వం స్పందించిందన్నారు. గంటల్లోనే 30 కోట్ల పరిహార సొమ్ము పంపించామని చెప్పారు. గతంలో ఏ ప్రభుత్వం తమ ప్రభుత్వంలా స్పందించలేదన్నారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం స్పందించిన తీరు బాధగా అనిపిస్తుందన్నారు. ఈ ఫ్యాక్టరీలో ప్రమాదం ఎలా జరిగిందో లోతైన దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. పరిహారం అనేది సానుభూతితో ఇవ్వాలన్నారు. ఇవ్వాల్సిన సమయంలో ఇవ్వాలని సూచించారు. ఇటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. రెడ్ బుక్ మీద పెట్టిన శ్రద్ధ ఇలాంటి వాటి మీద పెట్టి ఉంటే ఇలాంటి ప్రమాదాలు జరిగి ఉండేవి కావన్నారు. కార్మికులు చనిపోయేవారు కాదు, రాజకీయ కక్షలు తీర్చుకోవడానికే ఈ ప్రభుత్వం దృష్టి పెడుతుందని జగన్ విమర్శించారు. ప్రభుత్వంలో అవినీతి పెరిగిపోయిందని ఆరోపించారు. రైతులకు పెట్టుబడి కింద ఒక్క రూపాయి సాయం ఇవ్వలేదన్నారు. ఆరోగ్యశ్రీని నిర్లక్ష్యం చేశారన్నారు. స్కూల్స్, ఆసుపత్రులు, పరిశ్రమలు అన్ని వ్యవస్థలను ఇబ్బందుల్లోకి నెట్టేస్తున్నారని విమర్శించారు. కొట్టడం, చంపడం, ఆస్తుల ధ్వంసం చేయడమే ఈ ప్రభుత్వ పాలనలో కనిపిస్తుందని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు.